Hi guys, welcome to my channel. ఈ రోజైతే నేను మీకు ఒక మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటనుకుంటున్నారా ఆ ఇన్ఫర్మేషన్? మనలో చాలామంది సూర్య భగవానుడికి ఎంతమంది భార్యలు, ఎంతమంది పిల్లలు అనేసి చాలామందికి తెలియదు అనమాట. నేనైతే మీకు ఈ వీడియోలో అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సూర్య భగవానుడికి ఇద్దరు భార్యలు, నలుగురు పిల్లలండి. ఏ విధంగా అంటారా? మొదటి భార్య పేరు సంధ్యాదేవి. సంధ్యాదేవి అమ్మవారికి పుట్టిన సంతానం వచ్చేసి యమధర్మరాజు, యమున. అంటే యమధర్మరాజు అంటే మన ప్రాణాలను తీసుకెళ్తారు కదా, ఆయన యమధర్మరాజు. రెండవ సంతానం వచ్చేసి యమున. అంటే యమునా నది మనకు తెలిసే ఉంటుంది కదా, నదుల్లో యమునా నది అమ్మవారు. ఆ విధంగా ఆ అమ్మవారు సూర్య భగవానుడి మొదటి సంతానం. రెండవ భార్య గురించి చెప్పే ముందు ఫస్ట్ ఛాయాదేవి ఎవరు, అసలు ఈమె ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి విషయం అయితే మీకు ఫస్ట్ క్లియర్ చేసేస్తానండి. ఛాయాదేవి అమ్మవారు ఎవరో కాదండి, సంధ్యాదేవి నీడ అనమాట. నీడ ఇప్పుడు మనం వెనకాల మన ఛాయ వస్తుంది కదా, ఆ విధంగా ఛాయాదేవి అమ్మవారు సంధ్యాదేవి నీడ. ఎలాగంటారా, సంధ్యాదేవి సూర్య భగవానుడి తాపం తట్టుకోలేక ఆ పరమేశ్వరుణ్ణి వేడుకోవడానికి తపస్సు చేయడానికి అయితే వెళ్దామని అనుకుంటుంది. ఈ విషయం సూర్య భగవానుడికి తెలియకుండా వెళ్దామని అనుకున్నప్పుడు తన తండ్రి సంధ్యాదేవి అమ్మవారి తండ్రి విశ్వకర్మతో చెప్తుంది. విశ్వకర్మ అంటే ఈ విశ్వాన్ని సృష్టించిన వాళ్ళు అనమాట. అంటే ఈ విశ్వంలో ప్రతి అంటే టెంపుల్స్ కానీ అప్పుడు పురాతన దేవుళ్ళు టెంపుల్స్ కానీ ఆయనే సృష్టించారనమాట, ఆయనే గీశారనమాట. ఆయన విశ్వకర్మ. ఆ విశ్వకర్మ కుమార్తె సంధ్యాదేవి. అయితే సంధ్యాదేవి తన తండ్రితో చెప్పినప్పుడు ఇంకా ఆయన సరే తప్పక ఒప్పుకుంటారనమాట. ఒప్పుకుంటే అప్పుడు తన నీడకి ప్రాణం పోసి ఛాయాదేవికి ఒక రూపం ఇచ్చి అప్పుడు చెప్తుందనమాట, నువ్వు నా పిల్లలకి తల్లిగా మాత్రమే ఉండాలి, నా భర్తకు భార్యగా ఎప్పుడూ ఉండకూడదు అనేసి మరీ మరీ చెప్పేసి ఆమె తపస్సు కోసం వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు ఛాయాదేవి ఈ పిల్లల్ని చాలా బాగా చూసుకుంటుంది. కానీ మనం చెప్పలేం కదా, ఏదో ఒక టైంలో భార్యగా మారవలసి ఉంటుంది. అక్కడ చూస్తేనేమో సేమ్ సంధ్యాదేవి అమ్మవారిలాగే ఉంది, కానీ సూర్య భగవానుడికి తెలియదు కదా అక్కడ ఉంది ఛాయాదేవి అనేసి. ఆ విధంగా అయితే భార్యగా మారవలసి వచ్చి అప్పుడు శని భగవానుడికి జన్మనిస్తుంది ఛాయాదేవి. శని భగవానుడికి ఆ విధంగా జన్మనిచ్చినప్పుడు ఇంకా ఆ విధంగా ఇద్దరు భార్యలకి ఈ ముగ్గురు పిల్లలు జన్మిస్తారు. మీకు ఇంకో డౌట్ ఉంది, మరి నాలుగో సంతానం ఎవరు అనేసి అనుకోవచ్చు. నాలుగో సంతానం మీ అందరికీ తెలిసిన దేవుడేనండి, దానంలో ఎంతో గొప్పవాడైనటువంటి కర్ణ మహారాజు, కర్ణదేవుడు.
మందికి తెలుసు, కానీ ఏ విధంగా అనేసి తెలియదు అనమాట. ఏ విధంగా అంటారా, కుంతీమాత ఒకసారి సూర్య భగవానుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తుందన్నమాట. ఘోరమైన తపస్సు చేస్తున్నప్పుడు అప్పుడు సూర్య భగవానుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో, నేను ఇస్తాను అనేసి చెప్తారు. ఏం వరం కావాలో కోరుకున్నప్పుడు నాకు ఈ విధంగా పెళ్లి కాకుండానే, వివాహం కాకుండానే సంతానం కావాలి అని కోరుకుంటుంది. అయితే సరే అనేసి వరం అయితే ఇస్తారు సూర్య భగవానుడు. ఇచ్చినప్పుడు ఆ వరము కుంతీమాత పనిచేస్తుందా లేదా అనేసి ట్రై చేస్తుంది అనమాట. పెళ్లి కాకుండానే ట్రై చేస్తుంది. ట్రై చేసినప్పుడు నిజంగానే కర్ణ మహారాజ్ జన్మిస్తాడండి. ఇంకప్పుడు అసలు కుంతీమాతకి ఏం చేయాలో అర్థం అవదు. ఇదేంటి నాకు వివాహం కాకుండానే బిడ్డ జన్మించారు, అందరూ ఏమనుకుంటారు ఏంటి అనేసి ఒక టెన్షన్ వచ్చేసింది అనమాట. వచ్చేసినప్పుడు కర్ణదేవుణ్ణి ఒక బుట్టలో పెట్టేసి ఒక నదీ ప్రవాహంలో వదిలేస్తుంది అనమాట. ఆ విధంగా అయితే నలుగురు పిల్లలు, సూర్య భగవానుడికి ఇద్దరు భార్యలండి. మీకు ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, శనిదేవుణ్ణి చాలామంది నెగిటివ్గా అనుకుంటారండి. శనిదేవుడు అంటే శని, నీకు శని పట్టింది ఇలాగనేసి చాలా పేర్లతో అనుకుంటారు. కానీ శని భగవానుడు అలాగెప్పుడు చేయడు. ఏంటంటే ఆయన తన పోస్ట్, ఇప్పుడు మనకి ఏదైనా పోస్ట్ ఉంటుంది, ఆ తన పోస్ట్లో తను నిర్వర్తిస్తారు. అంటే మన జాబ్ మనం నిర్వర్తిస్తున్నాం కదా, ఆయనకి మన కర్మలని శిక్షించే పదవి పరమేశ్వరుడు ఇచ్చాడనమాట. ఆయన తన పని తాను చేస్తున్నాడు తప్పించి మన మీద ఎటువంటి కోపము లేదండి. ఇప్పుడు సపోజ్ నేను ఒక తల్లిని కదా, నేను తల్లినైనప్పుడు ఇంట్లో పనులు చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, హస్బెండ్ని చూసుకోవడం, ఇది నా పని కదా. అదేవిధంగా ఆ శనిదేవుడికి కూడా మనం చేసిన తప్పులన్నిటికీ కూడా కర్మలను అనుభవించేలా చేయడమే శనిదేవుడు పనండి. అంతే తప్పించి ఆయన కూడా చాలా మంచి దేవుడు అండి. మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుస్తాడండి శనిదేవుడు. ఇదైతే నా ఒపీనియన్ అండి, నాకు శని భగవానుడి గురించి ఉన్న అభిప్రాయం అండి. నేనైతే ఖచ్చితంగా ఆయన ఎప్పుడు శని ఆ దృష్టితో అయితే చూడండి, ఆయన ఎప్పుడు నేను దేవుడు అనే దృష్టితోనే చూస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.